ఆంధ్రప్రదేశ్లో ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ధైర్యంగా తన పాలనను రెఫరెండంగా భావించి ఓట్లు వేయండి అని చెప్పి ఆయన జనాల ముందుకు వెళ్తూ ఉంటే, అటు విపక్ష కూటమి చంద్రబాబు, pawankalyan, BJP ఏమో చిత్ర విచిత్రమైన మాటలు, చిత్ర విచిత్రమైన వ్యాఖ్యలు, వాళ్ళ మధ్య సహకారం కూడా అంతంత మాత్రమే. సో వాళ్ళైతే జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి అని చెప్పి ముగ్గురు చేతులు కలిపి ఎన్నికలైతే ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు వాళ్ళ చేతిలో ఇంటెలిజెన్స్ ఉంటుంది. ఆ నివేదికలతో పాటు కొన్ని సంస్థలతో కలిపి ఎక్కడికక్కడ రాష్ట్రాల్లోనూ సర్వేలు చేయించుకొని అండ్ ఆ సంస్థలు కొందరు పార్టీ పెద్దలతో కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ కూడా కొన్నిసార్లు నివేదికలు ఇస్తారు. అట్లా ఆంధ్రప్రదేశ్లోని పరిస్థితుల మీద కూడా ఢిల్లీ పెద్దలు నివేదికలు తెప్పించుకున్నారు. బేస్డ్ ఆన్ that వాళ్ళు ప్రచారాలు దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ప్రసంగాలు, ప్రచారాలు ఇవన్నీ కనుక ఉంటాయి. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కూడా 10 అసెంబ్లీ, 6 ఎంపీనా, అరకు, అనకాపల్లి, రాజమండ్రి, తిరుపతి, రాజంపేట, అంతేనా, ఇంకోటి ఏదో ఉంది. మొత్తం మీద 6 ఎంపీ స్థానాలలో వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు కదా. సో దాని మీద మన పరిస్థితి ఎలా ఉంది 6 ఎంపీ స్థానాలలో? నెక్స్ట్ ఎమ్మెల్యే స్థానాల్లో పరిస్థితి ఎలా ఉంది, కూటమి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, వీటన్నిటి మీద కూడా నివేదికలు తెప్పించుకుంటే అందులో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయట. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు స్వయానా రాజమండ్రి నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కదా, అక్కడ కూడా ఆమెకైతే అంత పాజిటివ్ అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ బీసీ కార్డులు ప్రయోగించుకొని మొత్తం మీద ఓటర్లను తన వైపు తిప్పుకోగలిగారు. ఇక్కడ పురంధరేశ్వరి గారికి ఇక్కడ ఎంపీ ఇచ్చిన తర్వాత ఇదే పార్లమెంట్ నియోజకవర్గంలో 2 జనసేనకు ఇచ్చిన తర్వాత 2 అసెంబ్లీ స్థానాలు టీడీపీ క్యాడర్ నుంచి సహకారం అందడం లేదు. టీడీపీ క్యాడర్ తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉంది. టీడీపీ క్యాడర్ తీవ్ర అసంతృప్తిలో ఉంది. సో ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా బీజేపీ మీద ఏమీ పాజిటివ్గా లేరు. సో రాజంపేటలో కూడా అంత అనుకూలంగా అయితే పరిస్థితి లేదు అని చెప్పి నివేదిక ఇచ్చారట. అండ్ బీజేపీ పోటీ చేసే మిగిలిన పరిస్థితుల్లో కూడా టీడీపీ నుంచి జనసేన నుంచి సహకారం లేదు. అండ్ ఒకరికి ఒకరికి అంటే ఈ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తల మధ్య సమన్వయం లేదు. ఎక్కడా కూడా అంత అనుకూల సానుకూల అటువంటి సంకేతాలు అయితే ఏమీ లేవు. అధికార వైసీపీ సోషల్ ఇంజనీరింగ్తో పాటు పాజిటివ్ ఓట్ బ్యాంకుతో అయితే పూర్తిగా కాన్ఫిడెంట్గా ఉన్నారు. వాళ్ళ వైపు అయితే ప్రజలు చాలా క్లియర్ కట్ ఎడ్జ్ అయితే కనిపిస్తూ ఉన్నారు అని చెప్పి కూడా నివేదికలు ఇచ్చారట. కొన్ని సంస్థలతో పాటు పార్టీలో ఉన్నటువంటి కొందరు సీనియర్లు కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఇవన్నీ ఏదో మభ్యపెట్టడం కోసం ఇవ్వరు ఢిల్లీకి. ఇవన్నీ ఇస్తే తర్వాత వాళ్ళు దానికి విరుగుడుగా ఏం చేయాలనే దానికి ప్రణాళికలు రచిస్తారు. అందుకని చెప్పి నిజాలే ఇస్తారు. ఏ విధంగా చూసినా రాజమండ్రిలో అనుకూలమైనటువంటి పరిస్థితి అయితే లేదట. 6 స్థానాలు కదా పోటీ చేసేది, రాజంపేట, తిరుపతి, రాజమండ్రి, నర్సాపురం, అనకాపల్లి, అరకు, అయ్యా 6. సో మరి రాజమండ్రిలో కాస్త కూస్త ఉంటుంది వీళ్ళకు ఫలితం అనుకుంటే అక్కడ కూడా పాజిటివ్ సంకేతాలు లేవట. ఇక రాజంపేట, తిరుపతి వీటి గురించి మాట్లాడుకోవడానికి ఏం లేదేమో అటువంటి వాటికి దగ్గర. సరే, వెరసి మొత్తం మీద అయితే ఢిల్లీ బీజేపీకి అందినటువంటి నివేదికల్లో అయితే కూటమి అధికారంలోకి వచ్చే ఛాన్సు, కూటమి గెలిచే ఎంపీ సీట్లు నామ మాత్రమే అని చెప్పి అయితే నివేదికలు ఇచ్చారట. మరి దానికి ఢిల్లీ బీజేపీ పెద్దలు ఏ విధమైనటువంటి కౌంటర్ స్ట్రాటజీస్ ఎగ్జిక్యూట్ చేసుకుంటారు చూద్దాం.